నా పేరు రమణ నేను రమ్నాలుతుంది తలుతుండే అంటే పాపకు మాదిరి నేను జరిగి ఉంటే ఫోన్ చేసి రమ్మన్నాం మేము మేము మా భార్య అందరం మేము మా పిల్లలు మేము ఫోన్ చేసి అన్నం రమ్మన్నాము కాస్త రెడ్డి ఆడికి వచ్చినాడు మమ్మల్ని అడిగిన ఏం జరిగింది ఏమైనా విచారిస్తున్నాడు మేము చెప్పినాము జరిగిన సంగతి అన్నయ్య మారి జరిగింది వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తులు పాపను మేము మా చేసినారని చెప్పినాము చెప్తే పాడికి లోపలకి పోయి చూసినాడు చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తా అడుగుతా ఉంటే మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా బాసరెడ్డి అని కూడా బయటకు వచ్చేసినాడు బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు రమ్నా ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులన్న ఆ పాపకు తగిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్నా లేదులన్న ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని అన్ని నేను అన్నతో కూడా చెప్పినాను అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు కేసు పెట్టాల్సిన అవసరం లేదు మాకోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాం పాపం కదా అది మాకు మేము ఎందుకు పెడతాము కేసు ఊర్లో వాళ్ళందరూ మాకు వాళ్ళకి చూసేదానికి వచ్చినారు ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టాను పెట్టారు అని ఇప్పుడు తెలిసింది అందుకే నేను వచ్చి అక్కడ చెప్పడం జరుగుతాను నేను ఊర్లో వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టలేదు నా కేసు నేను ఎవరు కేసు పెట్టలేదు పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగాలేకపోతే చూసేదానికి వచ్చినారు నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను పాపం కదా అది విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర పోలీసు పోలీసు వాళ్ళు వచ్చి మాదిరి మాట మాటకి మీడియాలో వేస్తారు బిడ్డిన అట్లా ఇట్లా చేస్తారు సంతకం పెట్టమన్నారు సంతకం పెట్టిన అంతే అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను అసలు ఎవరితోనో నాకు వచ్చిన ఇబ్బంది లేదు నేను ఎందుకు కేసు పెడతాను బిడ్డి వాళ్ళకి కొత్త ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చిన నేను ఎందుకు కేసు పెడతాను అదే జరిగిందా మళ్ళీ సార్కు చెప్పిన వచ్చినాడు డిపిఎం నా దగ్గరకు నేను వచ్చిన దగ్గరికి వచ్చి విషయం చెప్పిన సరేలే మాట్లాడదాం రా అని చెప్పి సార్ దగ్గర అంటే పోలీసులు మీకు అసలు ప్రయత్నంలో ఏం రాసినారు నాకు చదువు వాళ్ళు అదే చెప్పింది మీడియా మాట మాటకు మీడియాకి వెళ్తా అన్నారు అది వెయ్యరు నువ్వు సంగం పెట్టు అని చెప్పిన సో చిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కానీ నాగార్జున రెడ్డి మీద తెలియదు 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 సో ఇది మీకు తెలియకుండా పెట్టింది తప్పుడు చేస్తాను తెలియకుండా పెట్టింది ఇది నేను ఎవరి మీద నేను ఆయన మీద భాస్కర్ రెడ్డి మీద కానీ నాగార్జున రెడ్డి మీద కానీ ఇంకో ఆయన ఊర్లో ఉండేవాళ్ళు అందరి మీద కూడా నేను ఎవరి మీద చెప్పలేదు నేను కేసు పెట్టాలి నేను చెప్పలేదు కేసు పెట్టను ఇప్పుడు కేసు మీరు వెనక్కి తీసుకుంటారా అంటే మీరు తెలియకుండా పెట్టారు కదా తెలియకుండా పెట్టినారు కదా మరి నేను ఎందుకు పెడతాను నేను చెప్పింటే కదా మీరు పెట్టాలి నేను చెప్పలేదు జరిగిన వాస్తవం అది నేనైతే చెప్పాల కేసు పెట్టమని వాళ్ళకి ఈరోజు ప్రభుత్వంలో మేము లేము మాది అధికారం కాదు పోలీసు వ్యవస్థ మా కింద పనిచేయటం లేదు నారాయణ స్వామి గారు కావచ్చు లేదా నేను కావచ్చు మేము రమణ గారిని బలవంతంగా ఇక్కడికి తీసుకురావాల్సినటువంటి శక్తి మాకు లేదు ఆయన చేత ఇలా చెప్పించాల్సినటువంటి బలవంతంగా ఆయన్ని ఒప్పించి ఈ రకంగా చెప్పు అనాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు మాకు లేవు కానీ రమణ గారు ఒక మానవతావాదిగా ఏదో జరుగుతోంది ఓ తప్పుడు కేసులు నా చేత బనాయింప చేసినారు అని ఆయనకు తెలియవచ్చినటువంటి సమాచారం మేరకు వారు వారి శ్రీమతి అరుణ గారు మా నాయకులైనటువంటి నారాయణ స్వామి గారి దగ్గరికి వెళ్ళి ఇలా తప్పుడు కేసులు ఏదో పెట్టినట్టుగా ఉండాలి నాకు ఏ రకమైనటువంటి సంబంధము లేదు అని ఆయనతో చెప్పటము ఆయన వెంటనే నాకు ఫోన్ చేసి నేను వస్తున్నాను సార్ మీ దగ్గరికి నేను రావటము ఇదంతా కూడా జరిగింది ఇప్పుడు మీరే రమణ గారి నోటి గుండానే వాస్తవం ఏంది అన్నది విన్నారు రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఎంత దుర్భరంగా ప్రతిపక్షాల మీద దారుణంగా తప్పుడు కేసులు బనాయించేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి కేసులు పెడుతున్నారు అనటానికి రమణ గారి విషయం ఒక పతాక శీర్షిక పరాకాష్ట తన కూతురుకు జరిగినటువంటి అన్యాయం మీద ఆయన విజ్ఞప్తి మేరకు భాస్కర్ రెడ్డి ఆయనకు సంబంధించినటువంటి ఆయన అనుయాయులు అక్కడికి వెళ్లారని రమణ గారే తన నోటి గుండా ఇప్పుడు చెప్పడం జరిగింది ఇక్కడ భాస్కర్ రెడ్డికి తానే పరిగెత్తుకు వెళ్ళి ఏదో జరిగిందేనని ఆయన ఏదో తప్పుడు ఆరోపణలు చేసినట్టుగా వచ్చినటువంటిదంతా కూడా అభూత కల్పన అని చాలా స్పష్టంగా తేలిపోయింది